నమస్తే friends, please subscribe my channel Swapna Anand Vlogs. ఇప్పుడు మనం జలుబు, సర్ది, దగ్గు ఇట్లాంటివి ఏవైనా ఏవి తినాలని అనిపించినప్పుడు ఇలా ఈజీ రెసిపీ తయారు చేసుకోండి. Ready to watch. 2 నిమ్మకాయల రసాన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. పెద్ద సైజు 2 నిమ్మకాయలను తీసుకొని ఇలా కట్ చేసి దాంట్లో ఉన్న రసాన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. గింజలు లేకుండా చూసుకొని రసాన్ని తీసి దీంట్లో వడగట్టి పక్కన పెట్టుకోవాలి ఒక గిన్నెలోకి. తర్వాత మనకు కావాల్సిన పదార్థాలు: రసం అనేది 2 నిమ్మకాయలకు ఇంత రసం అనేది వచ్చింది. కారం, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి, ఆవాల పొడి, ఎండుమిర్చి, వెల్లుల్లి రెమ్మలు, పసుపు, నూనె పోపుకి తగినంత. నిమ్మకాయ రసాన్ని ఒక గిన్నెలోకి ఇలా పెద్ద బౌల్లోకి మనం పోసి పెట్టుకోవాలి. తర్వాత మీకు తగినంత ఉప్పు, కారం. నేనైతే ఒక 3 స్పూన్ల కారం, 3 స్పూన్ల ఉప్పు వేసాను. మా కారం అనేది కొద్దిగా ఘాటు అనేది తక్కువ ఉంది కాబట్టి 3 స్పూన్ల కారం, 3 స్పూన్లు ఉప్పు వేసాను. తర్వాత 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూను, సగం స్పూను జీలకర్ర మెంతుల పొడి, సగం స్పూను, 1 స్పూను ఆవాల పొడి వేసి కలుపుకోవాలి. మొత్తాన్ని కలిసేటట్టుగా ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వెల్లుల్లి రెమ్మలు కచ్చాపచ్చగా ఇలా దంచి ఒక 10, చిన్నవైతే 10, పెద్దవైతే ఒక 5 కచ్చాపచ్చగా దంచి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం నిమ్మకాయ కారానికి పోపు అనేది రెడీ చేసుకుందాము. కచ్చాపచ్చగా దంచిన వెల్లుల్లి రెమ్మలు, ఎండుమిర్చి స్టవ్ ఆన్ చేసుకుని ఒక వెడల్పాటి ప్యాన్లో 1 స్పూన్ నూనె వేసి, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు వేసి కచ్చాపచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మలు, మీ దగ్గర కరివేపాకు ఉంటే కరివేపాకు, కొత్తిమీర లేకపోతే వేసుకోండి, ఎండుమిర్చి కూడా వేసుకొని పోపు అనేది కొద్దిగా చల్లారిన తర్వాత ఈ కారంలో కలుపుకుంటే నిమ్మకారం అనేది రెడీ అవుతుంది. చాలా చాలా బాగుంటుంది.